డ్వాక్రా మహిళల రూపకర్త, శిల్పి, మార్గదర్శి అయినటువంటి మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీనివాస్ గారికి, మా ఎమ్మెల్యే మాధవి గారికి, కరుణా గారికి, వీరందరితో పాటు ముందు కూర్చున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకు, అదేవిధంగా గ్రామీణ మహిళల శక్తిని, స్వయం ఉపాధి గౌరవాన్ని, వారి నాయకత్వ ప్రతిభని చూపిస్తున్నటువంటి ఎస్హెచ్జి మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు. ముందుగా నేను ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మొదటిగా గౌరవ ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి మీరు వస్తే దీనికి ఒక గుర్తింపు వస్తుంది, ఎంతో దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పిన వెంటనే బిజీ స్కెడ్యూల్లో ఉన్నా కూడా వారు ఇక్కడికి వచ్చినందుకు గుంటూరు ప్రాంత ప్రజల తరపున, రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ తరపున కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రెండోది, ఈ కార్యక్రమాన్ని తక్కువ టైంలో ఇంత అద్భుతంగా చేసినటువంటి అధికారులందరూ, కలెక్టర్ గారి దగ్గర నుంచి, కమిషనర్ గారి దగ్గర నుంచి, కరుణా మేడం, అందరూ, శ్రీనివాస్ గారు, మెప్మా అధికారులు అందరికి కూడా నేను మరొక్కసారి మనస్ఫూర్తిగా వీరిద్దరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ స్టాల్స్ అన్నీ చూస్తూ ఉంటే ఈ స్టాల్స్ అన్నీ చూస్తూ ఉంటే దేశం నలుమూల నుంచి వచ్చారు. ప్రతి ఒక్క స్టాలు కూడా ఒక ఓటమిని విజయంగా మార్చినటువంటి కథ, కష్టాలను అవకాశాలుగా మార్చినటువంటి కథ, కలలను నిజం చేసుకున్నటువంటి కథలుగా ఈ స్టాల్స్ అన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఆ స్టాల్స్లోకి వెళ్ళినప్పుడు కొంతమంది మహిళలు బాబుగారిని పెట్టుకుని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళలో ఎంత ఇది ఉంది అనే దానికి వారు చేసిన కృషి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైలో బంగ్లాదేశ్లో మైక్రో ఫైనాన్స్ కాన్సెప్ట్ వస్తే దేశంలో ఇలాంటి కాన్సెప్ట్ని పెట్టాలి అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచించినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పుడు చీఫ్ మినిస్టర్ అయ్యే వరకు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు. వారు దీన్ని ఒక సామాజిక విప్లవంగా, ఉద్యమంగా విస్తరింపజేసి ఆంధ్రప్రదేశ్ని డ్వాక్రా సంఘాలకి మోడల్గా చేసి ఇండియా మొత్తాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి ఒక వ్యక్తి ఈరోజు ఫోటో కూడా చూపించారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన మా వయసులో ఉన్నప్పుడు బాబు గారి ఓపెన్ చేసినటువంటి డ్వాక్రా మహిళల ఫోటో చూపించి ఈరోజు ప్రదర్శనలో చూపించారంటే అది విజన్ అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, మేము నిన్న మేమందరం ఢిల్లీ వెళ్ళాం.
అమిత్ షా గారితో మీటింగ్తో రాత్రి ఒకటి ముప్పై నిమిషాలకి విజయవాడ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. ఒకటి ముప్పై నిమిషాలు కారులో ఎక్కుతా, ఈ ప్రోగ్రాం ఉంది కదా, దీన్ని స్టేట్ అధికారులతో కలిసి మీరు బాగా ముందుకు తీసుకువెళ్ళి బాగా చేయండి అని చెప్పి నైట్ వన్ థర్టీకి కూడా నాకు సలహాలు ఇస్తా ఉన్నారంటే సార్ మీ మీ తపనకి నా హ్యాట్స్ ఆఫ్ అని కూడా నేను మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు రూరల్ డెవలప్మెంట్లో ఆ రోజు మనం డ్వాక్రా మహిళలను ముందుకు తీసుకువెళ్ళాం. అయితే గత రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ గారు దీన్ని ఇండియా లెవెల్లో కూడా ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళారు. ఈ సరస్ మేళాని ఇంత పెద్ద స్థాయిలో మేళాలు కేవలం ఢిల్లీలో మాత్రమే జరుగుతాయి, వేరే రాష్ట్రాల్లో అతి తక్కువ ప్లేసుల్లో నేషనల్ లెవెల్ జరుగుతుంది. అయితే నేను ఢిల్లీలో రెండు మూడు మేళాలకు వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు చూపించేటువంటి ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం చూసి ఇలాంటి వాతావరణం గుంటూరులో కూడా ఉండాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఢిల్లీ అవుట్ సైడ్ ఈ రోజున గుంటూరులో మనం తీసుకొచ్చాం. కాబట్టి దీనికి తీసుకువచ్చింది కేవలం ఇవే కాకుండా ఈవినింగ్ పూట కల్చరల్ ఈవెంట్స్, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫుడ్ స్టాల్స్, వీటన్నిటితో పాటు మహిళలకు కావాల్సినటువంటి నైపుణ్యం ఎక్స్పీరియన్స్ సెంటర్స్ కూడా పెట్టి స్కిల్లింగు, ప్యాకేజింగ్, మార్కెటింగ్ వీటిలో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ చేసే ఇవన్నీ చేసే పరిస్థితి చేస్తాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా దీన్ని ఇంకా ఒక నాలుగు క్లస్టర్స్ ఐదైదు కోట్ల రూపాయలు పెట్టి పికిల్ క్లస్టర్స్ అని నాలుగైదు క్లస్టర్స్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్ చేపించే పరిస్థితి తీసుకొస్తాం. సమయం తక్కువ ఉంది, ఎక్కువ మాట్లాడాలనుకున్నాను కానీ సమయం తక్కువ ఉంది, ముఖ్యమంత్రి గారు వెళ్ళాలి కాబట్టి. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే మహిళా శక్తి అద్భుతమైనటువంటి శక్తి. గ్రామీణ మహిళలకు ఒక అవకాశం ఇస్తే వాళ్ళు ఒక వై ఒక చేత్తో వ్యాపారం చేయగలరు, ఒక చేత్తో వ్యవసాయం చేయగలరు, ఒక చేత్తో ఉపాధి సృష్టించగలరు, ఒక చేత్తో వ్యవస్థను కూడా నడిపించగలరని కోరుకుంటూ మీ అందరికీ మంచి జరగాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చి ఈ మేళాని సందర్శించి దీన్ని సక్సెస్ చేయాలి. ఎందుకంటే ఎంతోమంది నార్త్ ఇండియా నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. గుంటూరు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు వచ్చి సందర్శించి వారికి వ్యాపారం మంచిగా ఉండే విధంగా చేస్తే మన ప్రాంతం పట్ల, మన ప్రజల పట్ల గౌరవం కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.